ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే సార్, మామూలుగా ఇప్పుడు ప్రైమా ఫేసి లేకుండా ఏ కేసు అయినా పెట్టడానికి లేదు కదా
అంటే ప్రైమా ఫేస్ అంటే ఎలా ఉందంటే ఇప్పుడు మొన్న నేను హైకోర్టులో అటెండ్ అయ్యాను,
ఒక కేసుకు సంబంధించి.
కేసుకి అటెండ్ అవుతున్నాను నేను, అంటే చూశాను నేను.
హ్మ్. హ్మ్.
అంటే కన్ఫెషన్లో ఆయన పేరుంది కాబట్టి ముద్దాయి చేసినారు అన్నాడు.
హ్మ్.
ఎవరు? మన ప్రాసిక్యూషన్ వాళ్ళు.
హ్మ్.
ఏముంది కన్ఫెషన్ అంటే ఆయన నాకు ఫోన్ కొనిచ్చాడు
అరే! ఆ!
అంటే ఫోన్ కొనేయడంలో కన్ఫెషన్, అది కన్ఫెషన్ ఏం నేరం ఉంది ఫోన్ కొనిస్తే?
<chuckles>
ఫోన్ కొనిస్తే ఈయన అబ్సీన్ మెటీరియల్ అంతా స్ప్రెడ్ చేశాడు, సర్క్యులేట్ చేశాడు.
హ్మ్.
అంటే ఫోన్ కొనిచ్చిన ఏం తప్పు అవుతుంది?
హ్మ్.
అది కన్ఫెషనా? అట్లా అట్లా అలా అలా చేస్తూ ఉన్నారు అది. కానీ ఫైనల్గా చెప్తున్నా కదా, ఇప్పుడు అరెస్టులు రిమాండ్ పీరియడ్లో ఎవరు ట్రయల్ చేయరు, దాంట్లో చూడరు, చూడ చూడవద్దని కూడా ఉంది.
హ్మ్.
మీరు చూడొద్దండి, ముందు తర్వాత ట్రయల్లో చూడండి అని ఉంది.
హ్మ్.
చాలా సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి, అటు ఉన్నాయి ఇటు ఉన్నాయి,
హ్మ్. ఇద్దరికీ ఉన్నాయి.
రెండు అంటే రెండు రెండు వర్షన్స్ ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్.
కాబట్టి ఏం చూడరు. ట్రయల్ స్టార్ట్ అయితే మాత్రము లోతుగా చూస్తారు.
ఖచ్చితంగా చూడాలి.
I don't think A A case కూడా దీంట్లో నిలబడేది ఉండదు.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. అయితే క కంపల్సరీ.
ఇప్పుడు ఇప్పుడు నీ మీద ఏదో ఉంటే న్యూ కంప్లైంట్ ఇస్తే ఏమన్నా ఉంటుంది, కానీ సిక్స్టీ సెవెన్ అనేది పోలీసులు పెట్టాల్సిన సొసైటీని, సొసైటీలో ఉన్న యూత్ని, అదర్ పర్సన్స్ని అబ్సీన్ యాక్టివిటీస్కి అట్రాక్ట్ కాకుండా నిరోధించేక అది చేయొద్దండి చెప్పేది పోలీసులు చేయాల్సిన కేసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక మనిషి యొక్క ప్రైవసీకి లేకపోతే అతనికి ఇన్సల్ట్ అవుతుంది, అతని రెప్యుటేషన్ పోతుంది, కాబట్టి మేము ఇది పెట్టమని సిక్స్టీ సెవెన్ అట్లా కాదు ఉండేది అది.
హ్మ్.
కాబట్టి అది పోలీసులు పెట్టాల్సిన సుమోటో కేసులు.
ఓకే.
ఎవరో ఎక్స్వైజెడ్లు పెడుతున్నారు. ఇంకా వీళ్ళు మనోభావాలు ఎప్పుడు దెబ్బతింటాయి? మీరు మీరు ఏమన్నా మీకు మనోభావం దెబ్బతింటే మీరు డెఫమేషన్ కేసు పెట్టుకోవాలి, అంత తప్ప దీంట్లో ఏం రక్షణ లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
సిక్స్టీ సెవెన్లో మీకు నీ నీది ఎంత మార్ఫింగ్ చేసినా కానీ సిక్స్టీ సెవెన్లో నీకు రక్షణ లేదు.
హ్మ్.
నువ్వేం చేసుకోవాలంటే పాత ఐపీసీ అయితే ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు ఏముందో తెలియదు నాకు, కొత్త చట్టం చూడలేదు.
హ్మ్. హ్మ్.
ఆ డెఫమేషన్ నా పరువుకు భంగం కలిగిందని నువ్వు పోవచ్చు, క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయొచ్చు.
హ్మ్. పరువుకు భంగం కలిగిందని వెళ్తారు. <smacks lips> పరువు నష్టం దా ఆ!
కానీ ఆ పరువు భంగం కలిగిన వాళ్ళు ఎక్కడ కంప్లైంట్ లేదు ఇంతవరకు.
హ్మ్.
పైగా అది ఇట్లా అరెస్ట్ చేసేది ఏం లేదు, అంతే కేసు వేస్తారు, తర్వాత చూస్తారు.
జస్ట్ కేస్ ఒకటేస్తారు అంతే.
అది అది కూడా చాలా సింపుల్, ఏం పెద్దగా ఏం వందల సంవత్సరాలు లేదు, రెండేళ్ళు మూడేళ్ళు ఉంటుంది అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా అంతే.
హ్మ్.
అట్లయితే మరి రోజు డెరగేటరీ స్టేట్మెంట్ ఎన్ని ఇస్తారు? ప్రతిపక్షం మీద వాళ్ళు ఇస్తారు, వాళ్ళ మీద వీళ్ళు ఇస్తారు, రోజు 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 పెట్టుకుంటుండొచ్చు కదా.
చాలా చాలా పెద్ద కామెంట్లు జరుగుతుంటాయి. హ్మ్. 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 హ్మ్.
సివిల్ డెఫినేషన్ అంటే వంద కోట్లకు వెయ్యి కోట్లకు వేస్తూ ఉంటుంది civil defamation. Criminal Defamation కూడా సెక్షన్ ఫైవ్ హండ్రెడ్ ఉంది.
okay. ఓకే.
ఎవరైతే ఇబ్బంది ఉన్నారో వాళ్ళే వేయాలి, వేరే వాళ్ళు ఇస్తే అసలు క్రిమినల్ ఇది పోలీసు వాళ్ళు కేసు కట్టేయట్లేదు అది ఆ సెక్షన్ కింద.
హ్మ్. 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 ఇక్కడ నా ఇక్కడ ఒక డౌట్. హ్మ్.
హ్మ్.
Section defamation section five hundred కింద పోలీసులు కేసు కట్టేయలేదు.
హ్మ్.
వాళ్ళు నేరుగా కోర్టులో పోయి ప్రైవేట్ పిటిషన్ వేసుకోవాలా పాత సిఆర్పిసి టూ హండ్రెడ్ ప్రకారం.
ఓకే. ఇక్కడ ఒక పాయింట్ నాకు డౌట్ ఉంది సార్. ఇప్పుడు పోస్ట్ పెట్టింది ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక జగన్ మీద ఒక పోస్ట్ పెట్టారు సార్ ఎవరో. జగన్ మీద ఒక పోస్ట్ పెట్టారు. ఎవరో వైసీపీ లీడర్ ఎళ్లి పోలీస్ స్టేషన్‌లో జగన్ మీద క పో పోస్ట్ పెట్టారు. నేను హర్ట్ అయ్యానని చెప్పేసి ఆయన కంప్లెయింట్ ఇస్తే, దాన్ని కేసుగా నమోదు చేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఇప్పుడు ఏపీలో కేసులన్నీ అలానే జరుగుతున్నాయి కదా! మీరు కూడా చూసే ఉంటారు కదా!
అంటే మీరు పొరపాటు పడుతున్నారు.
హ్మ్.
అట్లా జగన్ మీద, జగన్ ఫ్యామిలీ మీద పెట్టినారని మనం పేపర్లలో చూస్తున్నాం. పది పదహైదు చోట్ల పెద్ద పెద్ద లీడర్లు పోయి కాన్వాయ్ పోయి ఇచ్చేశారు.
అవునవును. అవును. అవును. ఆ!
ఒక్క కేసు కూడా రిజిస్టర్ కాలే.
అదే నేను అడుగుతున్నా ఇప్పుడు. ఇప్పుడు కానీ కొంతమంది అవుతున్నాయి.
నన్ను అడిగారు వాళ్ళు. అంటే ఇప్పుడు కొత్త సిఆర్పిసిలో ఫోర్టీన్ డేస్ వాళ్ళకు టైం ఉందప్ప, ఇది త్రీ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ లోపల ఏదో ఉన్న నేరాలు ఏమన్నా వస్తే ఫో ఫోర్టీన్ డేస్ వరకు మీరు టైం తీసుకోండి, ఎంక్వైరీ చేయండి అని.
<clears throat> హ్మ్. హ్మ్.
అట్లా ఏమన్నా టైం తీసుకుంటున్నారేమని.
హ్మ్.
ఎందుకంటే అది మిగతా కేసులన్నీ కాగ్నిజెన్స్ అయినప్పుడు అది ఎందుకు కాగ్నిబుల్ కాదు, వీళ్ళు రిసీట్ కూడా తీసుకుంటున్నారు.
హ్మ్. అవును.
అరే నాకు తెలిసినంత వాళ్ళకి రేపు పొద్దున హైకోర్టుకి వెళ్తారు వాళ్ళు.
ఓకే.
మరి ఈ ఏదో రాజ్యాంగం విఫలమైందంటారు కదా, అంటే
<chuckles> అక్కడ ఖచ్చితంగా ఆ!
ఏమంటారు equal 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 everybody equal equal before law అనేది ఒక ఫండమెంటల్ రైట్ మనకు అంత కూడా.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన కడుతున్నారు ఈయన కట్టారంటే మరి రాజ్యాంగం పోయి ఫెయిల్ అయినట్లే కదా, విఫలమైనట్లే కదా ఇక్కడ.
హ్మ్. అంతే కదా! ఆ!
ఇంతకుముందు ఎవరో పాపం జస్టిస్ గారు ఉండే ఆయన రాకేష్ సమ్, ఆయన రాజ్యాంగం విఫలమైంది మేము విచారణ చేస్తామన్నట్ల ఇప్పుడు కూడా ఏమన్నా చేస్తారేమో చూడాలి హైకోర్టు వాళ్ళు.
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా అదైతే కరెక్ట్ కాదసలు బేసిక్‌గా.
బేసిక్గా ఏది కరెక్ట్ కాదు ఇప్పుడు జరిగేటివి, ఏవి కరెక్ట్ కాదు.
ఇప్పుడు జరిగేటివి ఏవి కరెక్ట్ కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను చెప్పినా కదా సిక్స్టీ సెవెన్ ఎక్కువ కడుతున్నారు.
హ్మ్.
సిక్స్టీ సెవెన్ అనేది సోమోటో కట్టాల్సిన కేసు. దాంట్లో నీ నీకేదో జరిగిందని నీ ప్రైవసీని లేకపోతే నీ రెప్యుటేషన్ని, నీకు డెఫమేషన్ని, నీకు జరిగే దాన్ని, నీకు జరిగే హార్మ్ని, హార్మ్ అనే పదం ఎక్కడ వాడలేదు దాంట్లో, అది నేను రక్షించేకి లేదు అది.
అవును. హ్మ్. ఓకే.
మిగతా కొన్ని ఉన్నాయి, సమ్ త్రీ ఫిఫ్టీ త్రీ అనుకోండి, త్రీ ఫిఫ్టీ త్రీ ఏదో కడుతున్నారు అది.
హ్మ్.
ఎందుకంటే ఈ రెండు గ్రూపుల మధ్యన విభేదాలు సృష్టించే అబద్ధము, రూమరు అవన్నీ అబద్ధాలు రూమర్లు అవన్నీ రెండు క్యాస్ట్ మధ్యన కానీ, రెండు రిలీజియస్ మధ్యన కానీ, రెండు కమ్యూ
కమ్యూనిటీస్ మధ్య.
కమ్యూనిటీస్ మధ్య కానీ, రెండు రిలీ రేసెస్ మధ్యన కానీ, టూ రిలీజియన్స్ మధ్యన కానీ, ఇట్లా రెండు అంటే వివిధ వర్గాల మధ్యన గొడవలు సృష్టించే ఉద్దేశంతో పెడితేనే అది చాలా పెద్ద అఫెన్స్.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి ముందు ఇంటెన్షన్ అనేది ప్రూవ్ చేయాల.
ఓకే.
కేసు ఒకటి ప్రూవ్ చేయాలంటే వానికి ముందు ఇంటెన్షన్ ఉందా లేదా అని.
హ్మ్.
మర్డరు, ఒక మనిషిని చంపుతావు, దాంట్లో నువ్వు ఇంటెన్షన్గా చంపితేనే అది మర్డర్ అవుతుంది. బై మిస్టేకు నువ్వేదో పిట్టను కాల్చనీక నువ్వు కాలిస్తే పక్కన మనిషికి తగిలింది అనుకో, తగిలి చనిపోతే అది మర్డర్ కాదు, దానికి తక్కువ శిక్ష ఉంది.
హ్మ్. మ ఇంటెన్షనల్. హుహు. ఓకే.
అంటే ఇంటెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అర్థమైంది. కాబట్టి ఇంటెన్షన్ కూడా ప్రూవ్ చేయాలి.
Okay. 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 హ్మ్. హ్మ్. డిజిటల్ అరెస్ట్, డిజిటల్ పోలీసింగ్‌కి సంబంధించి కూడా వస్తుంది.
ఆ!
ఆహ్, అది ఏంటి డిజిటల్ అరెస్ట్ అంటే ఏంది? డిజిటల్ పోలీసింగ్ అంటే ఏంది?
లే అదే ఫ్రాడ్ కరెక్ట్గా అటువంటి వాళ్ళని బు- చేసి ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద రావాల్సిన నేరం అది.
హ్మ్. హ్మ్.
సైబర్ క్రైమ్ అంటే ఏముంటుంది, ఇదే ఆ, ఒక స్టూడియోలో ఉంటారు, అది వాడు యూనిఫామ్ వేసుకుంటాడు, వెనక ఎన్ఫోర్స్ డిపార్ట్మెంట్ లేకపోతే సిబిఐ ఏదో అంతా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఎంబ్లమ్ చూస్తేనే, ఆఫీస్ చూస్తేనే వీడు పోలీసు
నిజమైన పోలీసులాగా ఉంటది. హ్మ్.
ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లో కూర్చున్నాడు అంటాడు, హిందీలో మాట్లాడుతుంటాడు.
హ్మ్.
ఆ, నువ్వు బ ఫోన్ చేసి నువ్వు బలవంతంగా మొత్తానికి వీడియో కాల్కి రప్పిస్తాడు.
హ్మ్.
నీ ట్రాన్సాక్షన్స్ అన్ని చూసాము, నీకు ఆ, ఇదే అయింది అదే అయింది, నీకు ఎవరో ఫ్రాడ్ వచ్చినాయి, నేను ఈడీ అరెస్ట్ చేస్తున్నావు, నీ ఏదో వారెంట్ ఉంది, ఎఫ్ఐఆర్ ఉందని ఇటు చూపిస్తుంటాడు.
హ్మ్.
ఆ, అర్జెంటుగా నువ్వు చేయకూడదంటే నాకు ఒక లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ అయ్యి అంటాడు.
హ్మ్.
ఆన్లైన్లో అప్పటికే లైన్లోనే పెట్టి చేయిస్తాడు అది.
హ్మ్.
ఇప్పుడు ఏ- ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ఏమో ఏం కథనో ఇప్పుడు చూస్తే ఈడీ కేసులు చూస్తే భయం కదా, ముందు భయం, ప్రజల భయాన్ని వాడు క్యాష్ చేసుకుంటాడు.
అవును. హ్మ్.
ఎందుకు వచ్చిన పీకులాట అని చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇప్పుడు బాగా సెన్సిటైజ్ చేస్తున్నారు పోలీసులు అందరూ కూడా.
Okay.
First fifteen days one month ఇది బాగా జరిగింది డిజిటల్ అరెస్ట్ అని.
హ్మ్. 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 సో, అన్
ఎందుకంటే మా మేనల్లుడు డాక్టర్ ఆయన కర్నూలులో ఇట్లనే వచ్చింది.
హ్మ్. హ్మ్.
వాడు గంట నుంచి సతాయిస్తున్నారు, ఆయనకు అర్థం కావడంలో ఏమి.
హ్మ్.
ఆ, పాపం ఆయన భార్య మిస్సెస్ కూడా డాక్టర్ అంటే నన్ను కాంటాక్ట్ చేసింది.
హ్మ్.
చేస్తే నాకు తెలుసు అది, అరే రే, ఇది, ఇది, తప్పది నువ్వు అని వెంటనే నువ్వు ముందు స్పెషల్ బ్రాంచ్కి వెళ్ళాడా నేను చెప్తానని కర్నూలులో పంపిస్తే పాపం ఎస్పీ గారు అప్పుడు ఆయన వెంటనే ఇమీడియట్గా రియాక్ట్ అయితేనే వాడు టక్కున ఆయన్ని క్లోజ్ చేసేసి.
హ్మ్. ఓకే. ఇంకోటి సార్, ఇప్పుడు ఇంటర్ స్టేట్ పోలీస్‌కి సంబంధించి అంటే కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్ అని ఉంటాయి కదా! బేసిక్‌గా ఏంటంటే ఇప్పుడు ఎక్కడో ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఏపీ పోలీసులొచ్చి ఇక్కడ కొంతమంది పోస్టులు తప్పుగా పెట్టారని చెప్పేసి ఇక్కడ వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి డైరెక్ట్‌గా వస్తున్నారు. వాళ్ళ ఇళ్ళకెళ్తున్నారు. అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. బేసిక్‌గా ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్‌కి సంబంధించిన వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే పోలీస్ మ్యూచువల్ కాంటాక్ట్ ఉండాలి కదా!
మ్యూచువల్ కాంటాక్ట్ ఏం లేదు, ఇన్ జనరల్గా ఆ పోలీస్ స్టేషన్లో ఇంటిమేట్ చేసిపోతుంది చేయాల ముందు చేయాల చేసి చేస్తే అది కరెక్ట్ ఉంటుంది, లేకపోతే కిడ్నాప్ చేసినట్లే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
లాస్ట్ మనం ఆ, మనం లాస్ట్ ఉన్నప్పుడు చెప్పా, అరెస్ట్ చేసినప్పుడు నీకు అప్పటికి అరెస్ట్ పూర్తి, ఇప్పుడు వీళ్ళు ఎవరు అరెస్ట్ చేయడంలే, ఎత్తుకొని పోతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది నిజంగా కిడ్నాపింగ్ అది.
<chuckles> ఓకే.
ఎత్తుకొని పోయి ఆడంతా రెండు మూడు రోజులు ఇంటరాగేట్ చేసి వాళ్ళకి కావాల్సిన పేర్లన్నీ రాసుకొని వాళ్ళకి కావాల్సిన మ్యాటర్ అంతా వచ్చేటట్లు చేసి ఏ తర్వాత అప్పుడే అరెస్ట్ చేసినామని చెప్పి అప్పటికంతా వాళ్ళు పోతారు, వాళ్ళ సంతకాలు.
హ్మ్.
నువ్వు పోలీస్ స్టేషన్లో పోతే నేనైనా సంతకం పెడతాను, నా కొడుకును పట్టకపోతే నేనైనా సంతకం పెట్టాయంటే పెట్టేస్తాం అన్నట్లు ఉంటుంది అట్లా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆహ్, చేసేసి చేస్తున్నారు.
అవును. హ్మ్.
మామూలుగా ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడే నువ్వు ఒకటి అరెస్ట్ కార్డ్ అనేది తయారు చేయాలి.
హ్మ్. ఓకే.
అరెస్ట్ ఫార్మ్ అంటారు. తయారు చేసి ఏ ఓ ఇద్దరు ఒకరో ఇద్దరు సాక్షులు కూడా ఉండాలి మీరు అరెస్ట్ చేసినప్పుడు. ఆ ఇంట్లో ఉన్న రిలేటివ్స్‌కి ఇచ్చి అక్నాలెడ్జ్‌మెంట్ తీసుకోవాలి. అదే మేము పలాని కేసులో పలాని విధంగా తీసుకుపోతున్నామని. అప్పుడే వాళ్ళకు సమాచారం కూడా ఇవ్వాలి కేసులో. సమాచారం అంటే ఎట్లా నోటితో చెప్పడం కాదు. ఆ ఎఫ్ఐఆర్ లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్ ఇవ్వాలి బయట.
ఓకే. హ్మ్.
అది ఏం లేకుండానే తీసుకొని పోతున్నారు.
హ్మ్.
ఆహ్, మనం గతంలో మనం లాస్టు
మాట్లాడుకున్నప్పుడు చెప్పారు. హ్మ్. హ్మ్.
మాట్లాడుకున్నప్పుడు చెప్పింది ఫార్టీ వన్ ఏ అనేది నువ్వు స్టేషన్కి పిలిచి ఇచ్చేది కాదు.
అవును.
నువ్వు ఇంటి ఇంటికాడ సర్వ్ చేసి పలానా తేదీ రమ్మంటే రావాలి.
మనమే ఎళ్లి తీసుకుని హ్మ్.
అది కూడా సమన్స్ అయితే ఎక్కడైనా ఇవ్వచ్చు, గోడకైనా కనిపించుకోవచ్చు, ఇంటికి తలుపు కనిపించవచ్చు, లేకపోతే ఇంట్లో ఎవరైనా ఎల్డర్ మేల్ పర్సన్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు, లేకపోతే ఎవరైనా ఎల్డర్ పర్సన్స్ ఉంటే ఇచ్చి ఆయన లేనప్పుడు ఇచ్చిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది నోటీస్ అలా కాదు, ఆయనకే సర్వ్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే ఆ నోటీస్లో ఉన్న కండిషన్స్ను వైలేట్ చేస్తే అతన్ని అతను అరెస్ట్ కావచ్చు.
హుహు.
ఇప్పుడు ఎవరో ఇల్లిటరేట్ వాళ్ళ అమ్మకి ఇచ్చేసి రాలేదు మేము ఇచ్చినా కానీ అని అరెస్టు వారెంట్ తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నోటీస్లో నువ్వు అతనికే పర్సనల్గా ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
లేదంటే ఎలక్ట్రానిక్ మీడియా ఉంది కదా, వాట్సాప్ కానీ మెయిల్స్ కానీ దాని ద్వారా పంపిస్తే కూడా పర్వాలేదని ఉంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అంతేగాని నువ్వు స్టేషన్కి పిలిచి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం అనేది తప్పది, కరెక్ట్గా అది రాంగ్.
ఓకే. కరెక్ట్ కాదు. అదే రాంగ్. హ్మ్. ఇంకొక పాయింట్ సార్.
ఇప్పుడు ఇప్పుడు అందరికి అలాగనే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సార్ తీసుకో, పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు, తీసుకుపోతున్నారు, అక్కడ రెండు మూడు రోజుల తర్వాత అరెస్ట్ చూపించడం ఇట్లా జరుగుతుంది.
హ్మ్. సో, ఇంకో కంక్లూడ్ చేస్తూ ఒక పాయింట్ సార్. ఇప్పుడు ఇన్ని ఇవన్నీ మనం మాట్లాడుకుంటూ వచ్చాం ఈ అరెస్టులకు సంబంధించి. ఇవన్నీ ఎక్కడా కూడా చట్టంలో ఉన్నటువంటి లొసుగులకు సంబంధించి జరుగుతున్నాయి. వీటిని కోర్టులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి కోర్టులో సబ్మిట్ చేయటము, కోర్టులు వాటిని విచారణ చేయటము, ఒక న్యాయ వ్యవస్థ ఎంతవరకు సక్రమంగా పనిచేస్తుంది అనుకోవచ్చు?
అంటే న్యాయ వ్యవస్థ గురించి మనం మాట్లాడకూడదు కదా.
అంటే న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడకూడదు.
ఇప్పుడు ఒకటి లే ఒక ఒకటి నీకు ఇష్టమో అయిష్టమో నువ్వు న్యాయ వ్యవస్థనే మనకు ఫైనల్.
అండ్ that అంటే ఆ! హ్మ్. అవును. డెఫినెట్‌గా. గౌరవించాలి గూడా.
ఇక్కడికి ఫస్ట్ జేఎఫ్సిఎం కోర్టులో న్యాయం జరగకుంటే సెషన్స్ కోర్టుకు పోతావు, అది న్యాయం జరగకోకుండా ఉంటే హైకోర్టుకు పోతావు, అది కాకుంటే సుప్రీంకోర్టుకు పోతావు
సుప్రీం కోర్ట్ అవును.
పోతావు.
హ్మ్.
అది ప్రతిది కూడా వాళ్ళు రెక్టిఫై చేసుకుంటూ వస్తారు. కానీ నీకు ఇష్టం ఉన్నా లేకున్నా మన ప్రజాస్వామ్య వ్యవస్థలో కోర్టుని తప్పుపట్టలేము, కోర్టుని తప్పక నమ్మాల్సిందే.
హ్మ్. హ్మ్.
నీకు వేరే వేరే మార్గం కూడా లేదు, ఎవరికి ఏమి మార్గం లేదు.
<chuckles> డెఫినెట్‌గా. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కోర్టులు ఎక్కడో సాట మనకు న్యాయం జరుగుతుంది అనేది అనేది నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
కోర్టును మనం విమర్శించలేము, ఖచ్చితంగా ఎక్కడో చోట న్యాయం జరుగుతుంది. ఏం ప్రాబ్లం ఏమంటే నీకు నాకు చాలా కష్టం.
హ్మ్.
బాగా డబ్బున్న వాళ్ళకి సుప్రీంకోర్టు పోవాలంటే గంటకు ఐదు లక్షలు, అతనితో మాట్లాడాలంటే ఐదు లక్షలు, అసలు కేసు గురించి చెప్పాలంటే కొన్ని లక్షలు లక్షలు కట్టాలి.
అట్‌లీస్ట్ ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి. హ్మ్.
సామాన్య పరిస్థితి ఏమి?
హ్మ్.
అది కింద ఉన్న కోర్టులు అర్థం చేసుకుంటే సరిపోతుంది అంతే, ఇంకా అంతకన్నా ఏం లేదు.
ఓకే. ప్రతి ఇక్కడే సాల్వ్ చేస్తే పెద్ద దాకెళ్ళకుండా ఉన్నాయి.
ఏదైనా అంతేగాని
హ్మ్. సో, ఈ అరెస్ట్‌లన్నీ కూడా ఇల్లీగల్‌గా చేసేవి గాని, ఎక్కడా కూడా రూల్స్ ప్రకారం జరిగేయైతే కాదంటారు.
ఎక్కువ భాగము ఇల్లీగల్గానే నడుస్తూ ఉంది. అంటే మే మొత్తం అంటే వ్యవస్థ అంతా అలాగనే ఉంది, మనం కాదనం, కానీ స్పెసిఫిక్గా ఇప్పుడు ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది.
అంటే పొలిటికల్ ప్రెషర్స్ వల్ల ఎక్కువగా జరుగుతా ఉంటాయి ఇలాంటివన్నీ.
అంతే కదా.
దాంట్లో పోలీసులు నలిగిపోతా ఉంటారు.
పోలీసులు నలిగిపోతున్నారా నలిగిపోతున్నారా?
హ్మ్. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు. ఆ! ఆ!
చాలామంది మా
మీ కొలీగ్స్ సెపరేట్ ఉంటుంటారు కదా!
కొలీగ్ కాదు, అదే ఇప్పుడు ఐఓస్తో మాట్లాడుతుంటాను నేను, ఏం జరిగింది ఆ కేసు అంటే మాకేం తెలియదు సార్, ఎస్పీ గారు ఈ నేమ్ ఇచ్చారు,
హ్మ్. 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 చేయమన్నారు చేసాం.
ఒక ఆయన వస్తాడు కంప్లైంట్ తీసుకోండి కేసు పెట్టండి, అతను ఒకటే వ్యక్తి మీద ఎన్నిసార్లు ఎట్లా పెడతారంటే ఒకసారి మా ఎస్పీ గారు చెప్పారు.
హ్మ్.
అంటే ఎక్కడో ఓ చోటు నుండి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ పోతున్నాయి ఎస్పీలకు కూడా.
హ్మ్. ఓకే. అదే డెఫినిట్‌గా ఉంటది కదా!
ఏ
పొలిటికల్ ప్రెషర్స్ లేకుండా కూడా పోలీసులు కూడా ఏం చేయలేరు కదా!
లేదా పొలిటికల్ ప్రెజర్ కానీ ఒక ఒక ప్లేస్ నుంచి కొంతమంది టార్గెటెడ్ సోషల్ మీడియా వర్కర్స్ మీద అయితే ఒక ప్లేస్ నుంచి ఆర్గనైజ్డ్గా జరుగుతూ ఉంది అనేది అర్థమవుతుంది.
హ్మ్. ఓకే. ఉంది. ఉంది. అదే అట్లాంటిది జరుగుతుంది ప్రెజెంట్.
సేమ్ కంప్లైంట్స్ సేమ్ అది
హ్మ్. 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 వీటి మీద డైరెక్ట్‌గా కోర్ట్‌కెళ్ళి ఆహ్, కంప్లెయింట్ రైజ్ చేస్తే ప్రభుత్వం హ్మ్.
ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే వెళ్తూ ఉన్నారు కోర్టుకి.
హ్మ్.
ఎందుకంటే పీటీ వారెంట్స్ మీద ప్రొడ్యూస్ చేసేటప్పుడు అసలు వాని మీద ఎన్ని కేసులు ఉన్నాయో ఎవరికి అర్థం కావడం లే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అర్థం కావడం లే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కు ఇప్పుడు ఒంగోలులో ఉన్నారు, చిన్న మొన్ననే ఇంటి నేను
హ్మ్. హ్మ్.
ఒంగోలు సబ్ జైలుకి పోయే లోపల లేదు శ్రీకాకుళం వల్ల తీసిపోయినా అంటారు. వీళ్ళు అని జీపో కారు ఎత్తుకొని శ్రీకాకుళం పోతే లే చిత్తూరులో తీసిపోయినారు ఇప్పుడే అంటారు.
అవును. ఓకే.
అసలు అనేది ఏం కేసులు ఉన్నాయి అనేది కూడా కోర్టుకు అప్రోచ్ అయినట్లున్నారు.
అర్థం కాదు ఫస్టు. హ్మ్. హ్మ్.
ఒకటే అఫెన్సే, ఒకటే అంటే ఈడ ఎక్స్వైజెడ్ మనోభావాలు దెబ్బతిన్నాయి, చిత్తూరులో కూడా దెబ్బతిన్నాయి, అక్కడ కూడా అన్నట్ల.
హ్మ్. అబ్బా! ఆ!
కానీ దీనికి ఇది మాత్రం అంటే ట్రయల్ అంతా అయిపోయి లే మొత్తానికి ఏదో రెమెడీ అయితే వస్తుంది అనుకుంటున్నాం.
చాలా ఇబ్బందికర పరిస్థితులు. ఆ!
అంతే చెప్పే కదా నేను, నీకు నచ్చినా నచ్చకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో కోర్టును నమ్మాల్సిందే, కోర్టు మీద నమ్మకం పెట్టుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
కోర్టులు మాత్రమే దీన్ని సొల్యూషన్ ఇస్తాయి.
దీనికి సొల్యూషన్ ఇస్తాయి.
కానీ అప్పుడు ఎందుకంటే ఇప్పుడు సిక్స్టీ సిక్స్టీ సిక్స్ ఏ అనేది బాగా ఉండే, తర్వాత సుప్రీంకోర్టు వరకు పోయి దాన్ని కొట్టేసిరి.
అప్పటిదాకా కోర్టుల దగ్గర నుంచి వచ్చే హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆర్గనైజ్ క్రైమ్ అనేది లక్కీగా ఇప్పుడు చాలామంది మేజిస్ట్రేట్స్ ఇవ్వడంలే, కొంచెం అర్థం చేసుకొని ఇవ్వడంలే.
హ్మ్.
కొన్ని ఒకటి రెండు సందర్భాల్లో ఇచ్చారు.
హ్మ్.
త్రిబుల్ వన్ అనేసి చేశారు. త్రిబుల్ వన్ అనేది చెప్పే కదా, ఇది ఇది చాలా పెద్ద నేరాలు.
ఓకే. త్రిబుల్ వన్నా?
దాంట్లోన ఒక ఎట్లాది kidnapping, robberies, vehicle theft, extortion, land contract killing,
హ్మ్. ఇలాంటివన్నీ ఉండేయి.
human trafficking, prostitution కోసం లేడీస్ని ఎత్తుకుని పోవడం, లేకపోతే ఏదైనా డబ్బుల కోసం, ఇటువంటి పెద్ద పెద్ద నేరాలతోని సైబర్ క్రైమ్ అని ఒక అది ఒక పదం ఉందని చెప్పి ఏదో పోస్టు ఫార్వర్డ్ చేసిన అనేది ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద వస్తుంది.
హ్మ్. అవును. తీసుకెళ్లారు. హ్మ్. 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 <chuckles> డెఫినిట్‌గా.
దాని దాని భావంలో మనం అర్థం చేసుకోవాలి.
ఆ!
కిందనే ఉంది, డబ్బుల కోసం కానీ లేకపోతే మెటీరియల్ బెనిఫిట్ కోసం కానీ వైలెన్సు, బెదిరింపు, క్రిమినల్ ఇంటిమిడేషన్ ఇటువంటివన్నీ చేసి అవతల నుంచి నువ్వు డబ్బు కొట్టేయాలనే ఉద్దేశంతో, డబ్బులు పొందాలనే ఉద్దేశంతో చేసి ఇటువంటి నేరం చేస్తే, ఇటువంటి నేరానికే గత పది సంవత్సరాల్లో రెండు మాటలు నీ మీద ఛార్జ్ షీట్ వేసి కాగ్నిజెన్స్ తీసుకో, ఇటువంటి నేరానికే చెప్పే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణకు త్రీ not two murder ఉంది, వాడు ఏదో వ్యక్తిగత కారణాల మీద రెండు మర్డర్ కేసులు ఉంటాయి వాడి మీద.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు వచ్చి ఈ చట్టం వచ్చిన తర్వాత ఒక కాంట్రాక్ట్ కిల్లింగ్ చేస్తాడు, హైడ్ అసాసిన్.
ఓకే. ఓకే. ఆ!
అరే ఇంతకుముందు రెండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి కాబట్టి ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ కిందకు వస్తుంది, ఇంకా ఇద్దరు ముగ్గురు ముద్దాయిలు ఉంటారు అనుకో, అంటే కాదు అది.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు కూడా కాంటాక్ట్ కిల్లింగ్ మీద త్రీ not two ఉండాలి. త్రీ not టూని అప్పుడైనా ఇప్పుడైనా పెట్టి three not two I P C I P C ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ ఏదో ఉంది అది.
ఓకే. హ్మ్. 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 అవును.
అప్పుడు త్రీ not two పెడితే కాంటాక్ట్ కిల్లింగ్ ఉండాలి, నేచర్ అట్లా ఉండాలి. అది అంత సీరియస్ అఫెన్సులు పట్టుకొని ఏదో పోస్ట్ ఫార్వర్డ్ చేసినామని త్రిబుల్ వన్ పెట్టేయలేదు ఎవరో రాంగ్.
ఓకే. ఓకే. మిస్‌ఇన్ఫర్మేషన్ కింద పెట్టొచ్చు.
ఎందుకంటే మేమంతా నేను బీకామ్ చదువుకొని సబ్ ఇన్స్పెక్టర్ అయినా. ఇప్పుడు వచ్చే పిల్లకాయలు బీకామ్ బిఏ కూడా చదవడం లేదు.
హ్మ్.
బిఏ బీకామ్లో ఎక్కడన్నా లా గురించి చెప్తారు.
హ్మ్.
వీళ్ళు కంప్యూటర్ సైన్సు, ఎలక్ట్రానిక్ బీటెక్లు ఇవి చదివి వస్తారు.
<chuckles> ఓకే. ఓకే. హ్మ్.
పీటీసీలో చెప్తారు ఒక తొమ్మిది నెలలు ఎప్పుడైపోతుంది అని చూస్తుంటారు.
హ్మ్.
ఈ చట్టం మీద పెద్ద అవగాహన ఉండదు.
చాలా మందికి తెలీదు. హ్మ్. హ్మ్. హ్మ్.
మేము కూడా ఏదో మాకు కూడా ఈ మాత్రం కూడా మీకు మీతో మాట్లాడగలుగుతున్నామంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను ఒక district police training centre west గోదావరిలో పనిచేశా.
పని చేశారు. హ్మ్.
పనిచేయాలంటే ఒక ఒక రిలీజియస్గా రెండు వేల మందికి ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ మీద నేను ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అంటే అదొక పని. ఎందుకంటే నాకు